రైట్, నిన్న జరిగినటువంటి సమంత రాజ్ నిడుమోరు వివాహంపై వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు, సంచలనాత్మకమైనటువంటి సోషల్ మీడియాలో వేదికగా ట్వీట్ చేశారు పూనం కౌర్. ఒకసారి తను చేసినటువంటి ట్వీట్ని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. "Broke a home to create your own, sad" అంటూ కూడా ఆ లవ్ ని బ్రేక్ చేసినటువంటి పరిస్థితి. "The empowered, educated and narcissistic women who are glorified into through the PR mode" అంటూ, పిఆర్ కంటెంట్ అంటూ, లేదంటే పేడ్ పిఆర్ అంటూ కూడా తను వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. "Money can buy a weak men" అంటూ కూడా చెప్పేసినటువంటి డెస్పరేట్ మెన్తో పాటు, "money can buy a weak men and desperate మెన్తో పాటు ఉన్నటువంటి ఆ సోషల్ మీడియాలో తన వేదికగా చేసినటువంటి ఏదైతే ట్విట్టర్ హ్యాండిల్, ట్విట్టర్లో చేసినటువంటి ఎక్స్లో ఇది కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. నిన్న పెళ్లి అయిన తర్వాత తన సోషల్ మీడియాలో, సమంత సోషల్ మీడియా ఏదైతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, సోషల్ మీడియా వేదికగా పంచుకున్నటువంటి రెడ్ శారీ కావచ్చు, పైజామా, కుర్తి పైజామా పెంచుకున్నటువంటి ఫొటోస్ కొంచెం వైరల్ అవ్వడంతో పాటు అనేక అభినందనలు కావచ్చు, "Congratulations for your next term journey" అంటూ కూడా చేసినటువంటి కామెంట్స్ కి తను అక్కడ కాలిందా, లేకపోతే వారి మీద ఉన్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమైనా గొడవలు ఉన్నాయంటూ కూడా వివరించలేని పరిస్థితి. ఒకరి గూడు కట్టుకోవాలంటే, అంటే తమ గూడు మీరు కట్టుకోవాలంటే ఒకరి గూడుని కొల్లగొట్టాల్సినటువంటి, కూలగొట్టాల్సినటువంటి అవసరం ఏంటి? ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్, ఒక ఎంపవర్డ్ ఉమెన్, ఒక నార్సిస్టిక్ ఉమెన్, ఒక నిస్సహాయమైనటువంటి మెన్ని, ఒక డబ్బు కలిగినటువంటి అమ్మాయిల అబ్బాయిలని ఇలా పడగొట్టడం, ఇలా దగ్గర చేసుకోవడం, ఇలా పెళ్లి చేసుకోవడం ఏంటంటూ కూడా చెప్తున్నారు. అసలే సమంతకున్నటువంటి పిఆర్ టీం అంతా కూడా మనకు తెలుసు. కానీ సమంత కావాలని ఒక పేడ్ పిఆర్ క్యాంపెయిన్స్ ని రన్ చేస్తూ తనకున్నటువంటి పెళ్లి ఏదైతే ఉందో దానికి ప్రపోజ్ చేసేలా, తనకున్నటువంటి పాజిటివిటీని పెంచుకునేలా ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ప్రత్యక్షంగా పరోక్షంగా కమెంట్లు చేశారు పూనం కౌర్. నిజంగా ఆ పెళ్లికి ఈ సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి పూనం కౌర్కి ఏ రకంగా లింకు లేకపోయినప్పటికీ అని చాలా మంది కొట్టివేస్తున్నారు. కానీ తన మ్యారేజ్ అయిన తర్వాత ఈ సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి కామెంట్ కావచ్చు, లేదంటే ఈ యొక్క పోస్ట్ కొంచెం వైరల్ గా మారిందని చెప్పొచ్చు. నిజంగా ఎక్కడ కూడా మెన్షన్ చేయకుండా, ఎక్కడ కూడా హ్యాష్ ట్యాగ్లు మెన్షన్ చేయకుండా కూడా తను ప్రత్యక్షంగా పరోక్షంగా కమెంట్ గాతో పాటు సోషల్ మీడియా వేదికగా అసలు ఎందుకు పోస్ట్ చేయాల్సి వచ్చిందో కూడా ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా మారింది. నిజంగా రాజ్ నిడుమూరుతో తనకున్నటువంటి ఫ్యామిలీ మ్యాన్ 3 సీజన్లో ఒక కీలకమైనటువంటి రోల్ ప్లే చేసిన సమంతతో ఒక స్నేహబంధంగా ఏర్పడి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. అంతక్రమంలోనే తనకున్నటువంటి ప్రేమను అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో కావచ్చు, ఫ్యామిలీ మెన్స్తో అక్కడ ఉన్నటువంటి ఆశ అంటే ఈషా సెంటర్లలో తను పెళ్లి చేసుకున్న తర్వాత, లింగాల భైరవి అనే టెంపుల్లో పెళ్లి చేసుకున్న తర్వాత సోషల్ మీడియా అంటే అది పెళ్ళా కాదా అంటూ కూడా సెకండ్ మ్యారేజ్ అంటూ కూడా మరి కొంతమంది చెప్తున్నారు. నిజంగా పెళ్ళంటేనే నాగ చైతన్యతో ఊహించుకున్నటువంటి మేము ఇలా సెకండ్ మ్యారేజ్ ఎందుకు అంటూ కూడా కొంతమంది ఫ్యాన్స్, లేకపోతే all the best for your next journey. అటు రాజు నిడుమోరు కూడా తన భార్య అయినటువంటి శ్యామలతో విడాకులు తీసుకున్నటువంటి తర్వాత తన కూడా సెకండ్ మ్యారేజ్ అని వినిపిస్తోంది. అయితే ఆ సెకండ్ మ్యారేజ్ శ్యామల అనే మహిళ కూడా తనకున్నటువంటి ఎక్స్ మాజీ భార్య కూడా desperate people can do desperate things అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా తను కూడా తన ఇష్టాన్ని, తనకున్నటువంటి ఏదైతే ఉందో తను కూడా పంచుకున్నటువంటి పరిస్థితి. ఈ రెండు సోషల్ మీడియా చేసినటువంటి పోస్టుల ద్వారా కొంచెం పెళ్లి కొంచెం హైప్ వచ్చినట్టుగా, లేదంటే సోషల్ మీడియానే వాడుకున్నటువంటి, సోషల్ మీడియాని పిఆర్ టీమ్స్ని వాడుకొని పిఆర్ ప్రైవేట్ క్యాంపెయిన్స్ చేస్తున్నటువంటి సమంతాని కొంచెం పాజిటివిటీ పెంచేలా తను ప్రయత్నం చేస్తుంది అన్నట్టు పూనం కౌర్ చెప్తుంది. అసలు సమంతకి పిఆర్ టీమ్ మెయింటైన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏంది, లేదంటే ప్రైవేట్ క్యాంపెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఏంటి, తనకున్నటువంటి ఫాలోయింగ్ కావచ్చు, తన ఆ నటనతో ఆకట్టుకున్నటువంటి ఎంతో మంది అభిమానులు మనసు కొల్లగొట్టినటువంటి భామ ఇలా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే ఎన్ని విమర్శలు ఎందుకు వస్తున్నాయంటూ కూడా మరి కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ తను రాజు నిడుమూరుతో కొంతకాలంగా రిలేషన్షిప్లో ఉంటూ పెళ్ళైన తర్వాత అలా పూనం కౌర్ మెసేజ్ చేయడం ఏంటి, లేకపోతే అటు వాళ్ళకున్నటువంటి మాజీ భార్యలు కావచ్చు, ఇటు భర్త కావచ్చు, ఎక్కడ కూడా స్పందించిన తర్వాత కూడా తను ఇలా పెట్టడం కొంచెం వివాదంగా మారిందని చెప్పొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.